నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. ఉల్లి వెల్లుల్లి కలిపి తింటే ఏమవుతుంది? ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. అందుకే ఉల్లిని ఈజిప్షియన్లు దేవతలా పూజిస్తారు. మన భారతీయ వంటకాల్లో కూడా అల్లం, ఉల్లి, వెల్లుల్లి తప్పనిసరిగా ఉంటాయి. అయితే చాలామంది ఉల్లి వెల్లుల్లి కలిపి తింటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని అపోహపడుతుంటారు. మరి దీనికి నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. నిపుణుల ప్రకారం ఉల్లి వెల్లుల్లి కలిపి తినడం ఆరోగ్యానికి చాలా మంచిదట. రెండింటిలోనూ anti fungal, anti bacterial, anti viral గుణాలు ఉంటాయట. ఇవి మన రోగనిరోధక శక్తిని పెంచి త్వరగా జబ్బు పడకుండా చేస్తాయి. ఉల్లి వెల్లుల్లి జబ్బులు రాకుండా చేయడమే కాకుండా ఉన్న రోగాలను కూడా పారద్రోలుతుంది. ఉల్లి వెల్లుల్లి కలిపి తింటుంటే కొన్ని రోజులకు మైగ్రేషన్ సమస్య తగ్గిపోతుంది. అంతేకాదు, ఉల్లి వెల్లుల్లిలో ఉండే విటమిన్ బి, సి, పొటాషియం శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయి పెరగకుండా కంట్రోల్ చేస్తాయి. చెడు కొలెస్ట్రాల్ తగ్గటానికి పచ్చి వెల్లుల్లి అద్భుతంగా పనిచేస్తుంది. మార్నింగ్ నిద్ర లేవగానే రెండు వెల్లుల్లి రెబ్బలను నమిలి తింటే శరీరానికి, నోటికి చాలా మంచిది. ఒకవేళ వెల్లుల్లి తినడం చేదుగా అనిపిస్తే తేనెతో కలిపి తినవచ్చు. ఈ రెండింటినీ కలిపి తింటే శరీరం ముడతలు తగ్గి యవ్వనంగా కనిపిస్తారు. అలాగే ముఖంపై ఉండే నల్లటి మచ్చలను, గీతలను నివారిస్తాయి. చూశారుగా ఉల్లి వెల్లుల్లి వల్ల ఎన్ని ప్రయోజనాలున్నాయో. మీరు ఆరోగ్యంగా యవ్వనంగా ఉండాలంటే మీ రోజువారీ ఆహారంలో ఉల్లి వెల్లుల్లిని చేర్చుకోండి. ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.